ఆది గణపతి మొక్కు తీర్చుకున్న బెల్లంకొండ సాయి శ్రీనివాస్. అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకున్న ప్రముఖ సినీ నటుడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్. స్వామివారికి 10,000 కొబ్బరికాయల మొక్కు తీర్చుకునేందుకు వచ్చిన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఇటీవల రిలీజ్ అయిన కిష్కిందపురి సక్సెస్ కావడం పట్ల మొక్కు తీర్చుకున్నానన్న సాయి శ్రీనివాస్ శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆశీస్సులు ఇలానే ఉంటే మొత్తం 50,000 మొక్కు తీర్చుకుంటానని అన్నారు. దానిలో భాగంగా తొలి విడతగా ఈరోజు 10,000 కొబ్బరికాయలను స్వామివారికి మొక్కుబడి చెల్లించుకున్నారు. స్వామివారి మొక్కు తీర్చుకోవడం పట్ల తనకు చాలా సంతోషంగా ఉందని వ్యక్తం చేసిన ప్రముఖ సినీ నటుడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్.
జరగండి, జరుగుతూ ఉండాలి, దర్శనం వారు జరుగుతూ ఉండాలి. జరగండి అమ్మ తల్లి, ఐదు జరగండి, జరుగుతూ ఉండండి అమ్మ, దర్శనం వారు జరుగుతూ ఉండండి.
గణపతి అయినవల్లి విఘ్నేశ్వర దగ్గరికి వచ్చి ఈరోజు ఆయన బ్లెస్సింగ్స్ కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. నేను అయినవల్లికి ఆల్మోస్ట్ ఒక 10-15 ఇయర్స్ నుంచి వస్తున్నాను. మా ఫాదర్ అంతకు మించి చాలా ఏళ్ళ నుంచి వస్తున్నారు. సో నాకు చాలా చాలా ఇష్టమైన గుడి. నాకు చాలా చాలా నేను ఎన్ని మొక్కుల దేవుడు నాకు ఎప్పుడు ఆయన నేను ఏ కోరుకున్నా ఆయన ఎప్పుడు నాకు నెరవేర్చారనమాట. సో నాకు చాలా చాలా ఆనందమైన ఒక మంచి పీస్ఫుల్ ఉన్న ప్లేస్ ఇది. సో ఇక్కడ వచ్చి మీ అందరితో సంతోషంగా సెలబ్రేషన్ చాలా చాలా ఆనందంగా ఉంది. నేను మొన్న కిష్కిందపూరి సక్సెస్ తోటి విఘ్నేశ్వరుడు నన్ను బ్లెస్ చేశారు అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇలానే ఆయన సక్సెస్ ఇస్తూ ఉంటే 50,000 కొబ్బరికాయలు ఆయన వాళ్ళే విఘ్నేశ్వరుడు స్వామికి కొడతానని మొక్కున్నాను. అండ్ ఆ దాని ద్వారానే ఫస్ట్ 10,000 కొడుతున్నాం. అలా ఒక్కొక్క నేను నా లైఫ్లో నాకున్న ప్రతిదీ చేస్తున్నప్పుడు 10,000 10,000 కొడదాం అని చెప్పి మొక్కున్నాను. అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇదే మొక్కడం అంటే నాకు ఏదో ఒక చిన్న పీస్ఫుల్నెస్ కోసం అండి, ఏదో విఘ్నేశ్వరుడి నుంచి ఒక మంచి ఎనర్జీ, ఒక మంచి హ్యాపీనెస్. సో ఆయన బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలని, మా ఫ్యామిలీ మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మా తల్లిదండ్రులకి, గణపతి స్వామి గారికి, అలానే నాకు గురువు గారికి ఎప్పుడు మమ్మల్ని వచ్చి ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు, మమ్మల్ని ఎప్పుడు ఇంత అద్భుతమైన మాకు ఇంత అద్భుతమైన ఎప్పుడైనా సరే మాకు అర్చన కానీ నేను ఇంత బాగా చేపిస్తున్నందుకు మాకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ మరెన్నోసార్లు రావాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని ఆ ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.